హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి దోశలు కొంతమందికి అయితే మెత్తగా కావాలి, కొంతమందికి అయితే క్రిస్పీగా కావాలి. అయితే క్రిస్పీగా కావాలంటే అసలు ఎలా చేయాలో, ఎలా వస్తాయో క్రిస్పీగా ఇప్పుడు ఈ వీడియోకి వెళ్ళి తెలుసుకుందామండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను, అంటే పావుసేరు బియ్యం. తర్వాత పావుసేరులో సగం మినపప్పు తీసుకుంటున్నాను, అది ఒక చిన్న గ్లాసుడు, అంటే దాన్ని గిద్దెడు కూడా అంటారు. ఈ రెండింటిని మనం కలిపి చక్కగా శుభ్రంగా కడిగి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంచేసి నానబెట్టుకోవాలి. ఇలా అంటే బియ్యం ఎక్కువ ఉండాలి, మినపప్పు తక్కువ ఉన్నప్పుడే అది క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకే చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఇలా క్రిస్పీగా ఎలా వస్తాయి అనుకుంటాం. కానీ క్రిస్పీ రహస్యం ఏంటంటే బియ్యం ఎక్కువ ఉండాలి, మినపప్పు తక్కువ ఉండాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి దోశ. నేను మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు పల్లీలు అయితే చట్నీ బాగా రుచిగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడు లోపల దాకా వేగి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లో పోసి చల్లారనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించి పల్లీలలో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అవన్నీ నేను వేయనండి, తాలింపులో వేసేస్తాను. ఇలా తాలింపు అయిన తర్వాతకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలను ఆ చట్నీ పోసేసి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టి వేడైన తర్వాత ఉల్లిపాయతో ఇలా రుద్దాలి. అప్పుడు రుద్దినప్పుడే క్రిస్పీగా వస్తాయండి, రుద్దినప్పుడు బాగా వస్తాయి. అందుకనే ఉల్లిపాయతో కంపల్సరీగా మనం రుద్దాలి, లేకపోతే ఆ పెనానికి అంటుకుంటుంది. ఇలా 2 గరిటెలు కానీ గరిటె కానీ ఇలా వేసుకొని రౌండ్గా తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తొందరగా కాలుతుంది. ఆయిల్ వేసి అటు ఇటు తిప్పి కాల్చుకోవాలి. తర్వాత ఇలా క్రిస్పీగా వస్తాయండి. క్రిస్పీ రహస్యం ఏంటంటే బియ్యం ఎక్కువ, మినపప్పు తక్కువ ఉంటే క్రిస్పీగా ఇలా మనం ఎలా పడితే అలా చుట్టినా మడత పెట్టినా కూడా వస్తాయన్నమాట. తప్పకుండా మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి. Thank you for watching.